Hi friends, how are you? All of you good evening. Duty లేకపోయేసరికి మా ఫ్రెండ్ ఇగో బీని చిక్కుడుకాయలు ఒలవమని చెప్పాడు రేపు కూర కోసం. తప్పదు, ఒలవాలి కదా, ఒలుచుకుంటూ కూర్చున్నాను. ఎలా అయితే నేను కువైట్లో ఓటు హక్కు వినియోగించుకోకుండా ఇక్కడ ఇక్కడ పడిపోయాను. సరే, ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏం చేయలేము. చెప్పాల్సిన విషయం ఏంటంటే, కొత్తగా వీడియోలు తయారు చేస్తూ యూట్యూబర్గా సక్సెస్ కావాలని అనుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ కానీ ఉంటే యూట్యూబర్గా ఖచ్చితంగా సక్సెస్ అవుతానని నాకు ఆ నమ్మకం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలు ఎలా చేయాలా, ఏం చేయాలా అనేది ఎన్నో యూట్యూబ్లు ఓపెన్ చేసి చూసినా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉన్నారు. మనం వీలైనంత వరకు మనకు చేతనైంది మనం చేస్తాము. తెలుసా, ఇవి బీని చిక్కుడుకాయలు మనకు తెలిసిన కాడికి మనం చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, కువైట్కి ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ ఉంటే గూ ఎక్కడికన్నా వెళ్ళాలంటే మేడం లొకేషన్ పంపించినప్పుడు గూగుల్ మ్యాప్ కన్నా కువైట్ ఫైండర్ అనే యాప్ ఉంది. అదైతే సీదా నేరుగా తీసుకెళ్ళద్ది. ఇంటి నెంబరు, ఈది నెంబరు, బ్లాక్ నెంబరు కానీ ఇచ్చేస్తే నేరుగా తీసుకెళ్తుంది. కువైట్ ఫైండర్ అది ఉపయోగించుకోండి, తొందరగా గమ్యం చేరుకునేదానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏంటి, వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తూ అందరికీ all of you good evening చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.